నమస్తే, నేను చేవెళ్ళ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కొండా విశ్వేశ్వరరెడ్డిని. వచ్చే ఫిబ్రవరి ఇరవై ఏడున ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ మరియు టీచర్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో మీరు భారీ సంఖ్యలో వచ్చి మా BJP అభ్యర్థులను, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి సి అంజిరెడ్డి గారు, అట్లనే టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారికి ఓటేయాలని నేను కోరుతున్నాను. శాసన మండలిలో మీ నిజమైన అభ్యర్థి కేవలం BJP ఎమ్మెల్సీసే ఉండగలుగుతారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎన్నో సమస్యలు ఉన్నాయి విద్యారంగంలో గ్రాడ్యుయేట్స్కు, టీచర్స్కు. జియో త్రీ వన్ సెవెన్ తెలుసు, అది టీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంకా అట్లనే కొనసాగుతుంది. అట్లనే పెన్షన్స్ విషయంలో, తర్వాత డీలేడ్ డిఏస్ ఇవన్నీ కూడా డిలే అవుతున్నాయి. ఇంకా కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాల ఎంతోమంది కాంట్రాక్ట్ ఉన్నారు, ఎంప్లాయీస్, టీచర్స్, వాళ్ళని రెగ్యులరైజేషన్, ఎన్నో అంశాలు ఉన్నాయి. ఇదే కాక మన విద్యారంగానికి బడ్జెట్, ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలలకు ఫండ్స్, ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించగలుగుతుంది BJP ఎమ్మెల్సీస్ మాత్రమే. అధికార పార్టీ ఎమ్మెల్సీస్ ప్రభుత్వాన్ని నిలదీసి అడగలేరు. అట్లనే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ టికెట్ అడిగిండ్రు, దొరకలేదు కొంతమందికి. లేకుంటే రేపు ఒకవేళ మేము గెలిస్తే కాంగ్రెస్ జాయిన్ కావచ్చని వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని నిలదీసి అడగగలగరు. కేవలము BJP ఎమ్మెల్సీస్ మాత్రమే శాసన మండలిలా నిలదీసి ప్రభుత్వాన్ని ప్రశ్నించగలిగేది ఎమ్మెల్సీస్ BJP ఎమ్మెల్సీస్ మాత్రమే. BJP పార్టీ ఎప్పుడు కూడా మీ కొరకు, దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రాంతం కొరకు పనిచేసే పార్టీ BJP పార్టీ మాత్రమే. మళ్ళోసారి మీ అందరికీ విజ్ఞప్తి, మా BJP అభ్యర్థి భారీ సంఖ్యలలో వచ్చి ఓటేయమని మా కోరిక.